దానివల్ల చాలా రోజుల పాటు సాగదీత నడిచింది.
హ్మ్.
అంతా సెటరైట్ అయ్యాక కన్స్ట్రక్షన్ బిగిన్ చేసేలోపు ఈలోపు పట్టిసీమ పని పడింది.
హ్మ్. హ్మ్.
ఇక పోలవరం దగ్గరికి వచ్చేటప్పటికి వారం వారం విజిట్ చేస్తున్నాం.
అవును.
అప్పటికి గేట్లు కూడా పూర్తి కాలేదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడున్నటువంటి గేట్లన్నీ jagan వచ్చాక పెట్టినాయి.
హుహు. హ్మ్.
అంతకుముందు అవి రెండు కాపర్ డ్యాము, తర్వాతన ఇది స్పిల్వేది అని దాని వరకే నడిచింది.
హ్మ్. హ్మ్. స్పిల్‌వే. హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాతన ఇదంతా జరగడానికి గేట్లు అదంతా ప్రక్రియ వీళ్ళు వచ్చాక జరిగింది.
హ్మ్.
మెయిన్ ప్రాబ్లం ఏమైపోయిందంటే పవర్ ప్లాంట్ ఇష్యూ వివాదంగా నడిచింది. అట్లాగే ఈ ప్రాజెక్టుకి సంబంధించిన పునరావాసం అసలు సమస్య.
హ్మ్. అవును.
పునరావాసం తేలకుండా ఈ సమస్య పరిష్కారం కాదు. ఇప్పటికి కూడా అదే అసలు సమస్య నన్ను అడిగితే.
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్.
ఎందుకు లేట్ అయింది? ఆ రోజున చంద్రబాబు గారు కట్టేయచ్చు, కానీ 55,000 కోట్లు అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు పునరావాసానికి 3,000 కోట్లు.
హ్మ్.
3,000 కోట్లు అంటే 3 రెట్లు పెరిగిందా లెక్క ప్రకారం 9,000 కోట్లు అవ్వాలి.
హ్మ్.
కానీ 33,000 కోట్లు అయింది.
హ్మ్.
అట్లెట్లాగా అయింది అని అడిగితే 50,000 మంది నిర్వాసితులు పెరిగారు అని చెప్పారు.
హ్మ్.
అదెందుకు అయ్యింది అంటే అక్కడ ముంపు ఏమన్నా పెరిగిందా?
హ్మ్.
లేదు.
హ్మ్.
ముంపు పెరగకుండా ముంపు ప్రాంత బాధితులు ఎట్ట పెరుగుతారు
హ్మ్.
అన్నప్పుడు బయటపడినటువంటి అంశం ఏంటి? తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నోళ్ళు ఆధార్ కార్డు అక్కడికి మార్పించుకుని అక్కడ ఇది చేస్తున్నారని తేలింది.
హ్మ్. అక్కడ పరిహారం పొందే ప్రయత్నం.
పరిహారం పొందే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వానికి